ఇది కదా మా బాస్ మాకిచ్చిన బహుమతి అంటూ ఆనంద భాష్పాలు రాలుస్తున్నారు మరి కాసేపట్లో ఆవిష్కారం కాబోతున్న సదరు అపురూప దృశ్యం ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు అయితే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశాను ఎన్ని సంవత్సరాలుగా బతికావు నా కుటుంబం నా భార్య విషయం కూడా ఏ అవసరం చేసుకొచ్చే నిండు సభలో చేతులు కట్టుకుని ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకొని బాబు మనసు నుంచి పెళ్ళు బుక్కిన నాటి భావోద్వేగం సొంత పార్టీ శ్రేణులనే కాదు టోటల్ ఏపీని కూడా టచ్ చేసింది ఈ హౌస్ లో అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన చేశారు పార్టీ పరంగా సింబి లేట్ చెప్పండి మరి ఈ రోజు అధ్యక్ష ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరుగు కో ఏ పరుగు కోవసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో ఇన్ని సంవత్సరాలుగా బతికావో చెప్పండి చెప్పండి సార్ అడా అధ్యక్ష నా కుటుంబం నా భార్య విషయం కూడా ఈ అవసరం తీసుకొచ్చే తన మాటలు పూర్తి కాకముందే మైక్ కట్ చేయడంతో సభకు నమస్కారం పెట్టి బయటకు వచ్చేస్తూ చంద్రబాబు చేసిన శపథం ఏపీ రాజకీయ చరిత్రలో ఒక మరుపు దృశ్యం అవసరం లేదు ఇది కాదు ఇలాంటి సభలో నేను మీకు నమస్కారం అవమానం విపక్షనేతగా తనకివ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తూ అనరాని మాటలంటూ కించపరిచారని ఇటువంటి గౌరవ సభలో తాను ఉండనని మళ్లీ సీఎం హోదాలో గౌరవ సభకే వస్తానని శపథం చేసి అసెంబ్లీని వీడారు చంద్రబాబు ఈ రోజే మీ పతనం మొదలైంది అంటూ వైసీపీ ప్రభుత్వానికి అసెంబ్లీ సాక్షిగా శాపం పెట్టారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆ శాపం ఫలించిందా లేక ప్రజాభిప్రాయంలోనే మార్పు వచ్చిందా ఏదైతేనేం అసెంబ్లీలోకి సీఎం గా చంద్రబాబు రీఎంట్రీ ఖరారైంది క్షేత్రంలో గెలిచి మళ్ళీ సభను గౌరవ సభగా చేసి అడుగు పెడతానని చెప్పి శపథం చేసి బయట వచ్చారు ఓసారి అన్ని చరిత్ర ఆ శపథాన్ని ప్రజలు గౌరవించారు ఎన్టీఆర్ జయలలిత జగన్ ఇప్పుడు చంద్రబాబు ప్రజాక్షేత్రంలో గెలిచి మళ్లీ సీఎంగానే సభలోకి అడుగు పెడతానని శపథం చేసి అన్నంత పని చేసిన కొద్ది మంది నేతల జాబితాలో చంద్రబాబు కూడా ఇప్పుడు చేరిపోయారు రెండున్నర ఏళ్ల పాటు అసెంబ్లీకి దూరంగా ఉంటూనే పార్టీని పటిష్టపరుస్తూ వ్యూహాల మీద వ్యూహాలు మారుస్తూ ఈ గ్యాప్లోనే సీఐడీ కేసులో అరెస్టై జైల్లో ఉన్నప్పటికీ ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకొని కూటమి కట్టి మళ్లీ అధికారం దిశగా అడుగులేసి ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో ఇవాళ గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు టీడీపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు విభజిత ఆంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రిగా సభలో అడుగుపెడుతున్న బాబుకు తన రాజకీయ ప్రయాణంలో ఇదొక మేలిమి ఘట్టం బ్రాట్ యు బై వీగాట్ కో పవర్డ్ బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ అల్ట్రాటెక్ సిమెంట్